హాయ్, హలో, నమస్కారం ఫ్రెండ్స్. నేను మీ MANOJ CARS నరేందర్ని. ఈరోజు వచ్చేసి మీ ముందుకు మారుతి Swift VXI vehicle అండి. మారుతి Swift VXI vehicle. ఇది వచ్చేసి మీకు తెలంగాణ వెహికల్. మీరు తెలంగాణలో ఎక్కడ ఉన్నా కూడా లోన్ కూడా అవైలబుల్ ఉందండి. మారుతి Swift VXI 2021, 22 registration అండి. పెట్రోల్ వెహికల్ అండి. మీకు లీటర్కి వచ్చేసి 20 దాకా మైలేజ్ కూడా వస్తుందండి. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే రండి. దీనికి వచ్చేసి ఎయిర్ బ్యాగ్స్ వస్తాయి, ప్లస్ వచ్చేసి స్టీరింగ్ ఆడియో కంట్రోల్ వస్తుంది. మీకు నాలుగిటికి నాలుగు పవర్ విండోస్ వస్తాయండి. టమాటా రెడ్ కలర్ అండి. మీద టాప్ చూసుకున్నారా, కన్వర్షన్ అది మన బ్లాక్ స్టిక్కరింగ్ కూడా ఉన్నదండి. బండి చూస్తే అవుట్లుక్ పరంగా బాగా అంటే బాగుంటుందండి, సూపర్ ఉంటుంది. టమాటా ఇది లుక్కే వేరే వెరైటీ ఉంటుందండి. వెహికల్ వచ్చేసి మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే రండి. అవసరం అనుకుంటే ఓ మెకానిక్ను కూడా తీసుకొని వచ్చి వెహికల్ అనేది చెక్ చేసుకోరి. చెక్ చేసుకున్న తర్వాత అవసరం అనుకుంటే ఒక 50-100 కిలోమీటర్లు టెస్ట్ ట్రాల్ చేసుకోరి. టెస్ట్ ట్రాల్ చేసుకున్న తర్వాతనే వెహికల్ అనేది తీసుకోరి. ఇది తెలంగాణ వెహికల్, ఓన్లీ తెలంగాణ వాళ్ళకే పనిచేస్తుంది, ఆంధ్రప్రదేశ్కు మాత్రం పనిచేయదండి. మీకు లోన్ కావాలన్నా కూడా ఫుల్ లోన్ కూడా అయితే సివిల్ గిట్లా అంతా బరాబర్ ఉంటుంది తెలంగాణలో మీరు ఉంటే. లేదంటే ఒక 50-60 వేలు తెచ్చుకున్నా కూడా లోన్ కూడా అయిపోతుందండి. ఒకసారి వెహికల్ అనేది చూపించిన తర్వాత దీని ఫుల్ డీటెయిల్స్ అనేది ఒకసారి చెప్తా చూడండి. చూసుకోవచ్చు అవుట్లుక్ ఎంత ముద్దుగా ఉన్నదో. టమాటా చెర్రీ కలర్ అంటారు ఇది. చూసుకోవచ్చు. ఇది వచ్చేసి మీకు రైట్ సైడు చూసుకోవచ్చు. టాప్ కూడా చూసుకోవచ్చు. బ్లాక్ స్టిక్కరింగ్ చేసిందండి. ఇది చూసుకోవచ్చు లెఫ్ట్ సైడ్ ఇది పెట్రోల్ వెహికల్. చూసుకోవచ్చు. ఎయిర్ బ్యాగు, ఫుల్ మ్యాట్ చూసుకోవచ్చు. సీట్లు కూడా చూసుకోవచ్చు. రూప్ కూడా చూసుకోవచ్చు. చాలా అంటే చాలా నీట్గా ఉన్నది. పవర్ విండో ఇది వచ్చేసి లెఫ్ట్ సైడ్ డోరు చూసుకోవచ్చు, ఒరిజినల్గా ఉన్నది చూసుకోవచ్చు. ఇది మీకు వెనకాల డోర్ కూడా చూసుకోవచ్చు, ఇది కూడా ఒరిజినల్గా ఉన్నది.
Swift roof కూడా చూసుకోవచ్చు. పవర్ విండో, ఈ డోర్ కూడా చూసుకోవచ్చు. పవర్ విండో, సీట్లు కూడా చూసుకోవచ్చు. స్విఫ్ట్ ఈ డోర్ కూడా చూసుకోవచ్చు. రైట్ సైడ్ డోరు, నాలుగిటికి నాలుగు పవర్ విండోస్, సెంట్రల్ లాకు. ఇది మిర్రర్ అడ్జస్ట్మెంట్ అండి, చూసుకోవచ్చు. ఎయిర్ బ్యాగు, ఇది వచ్చేసి Bluetooth connecting, steering audio control, touch screen చూసుకోవచ్చు. టచ్ స్క్రీను మీకు ఒకసారి ఏసీ కూడా చూసుకోవచ్చు. 5 స్పీడు మాన్యువల్ గేరు, ఇది ప్యాసింజర్ ఎయిర్ బ్యాగు చూసుకోవచ్చు. మీకు ఒకసారి రీడింగ్ కూడా ఒకసారి చూడవచ్చు. 65,365 చూసుకోవచ్చు. మీకు స్క్రీన్ కూడా చూసుకోవచ్చు. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే లోన్ కూడా, ఫుల్ లోన్ కూడా అవుతుందండి. రండి, వెహికల్ అనేది చెక్ చేసుకోరి. చెక్ చేసుకున్న తర్వాత మనం మాట్లాడచ్చు. ఓకే ఫ్రెండ్స్, వెహికల్ మొత్తం చూసారు కదా. వెహికల్ వచ్చేసి 2021 22 రిజిస్ట్రేషన్ అండి. Swift Maruti Swift VXI vehicle, petrol vehicle. మీకు లీటర్కి వచ్చేసి 20 దాకా మైలేజ్ కూడా వస్తుందండి. మీకు లోన్ కావాలన్నా కూడా లోన్ కూడా 6 లక్షల వరకు లోన్ కూడా అవుతుందండి. మీ సిబిల్ బరాబర్ ఉంటే ఇంకెక్కువ కూడా కావచ్చు. 6 లక్షల వరకు అయితే లోన్ కూడా అవుతుంది. మేము ఇంతకుముందు ఒక 10 బండ్ల దాకా లోన్ కూడా చేయించినాం, Swift VXIలో అమ్మినాం. ఈ వెహికల్కి వచ్చేసి మీకు లోన్ కూడా 6 లక్షల వరకు లోన్ కూడా అవుతుందండి. మీకు అదృష్టం బాగుంటే అసలు ఫుల్ లోన్ కూడా అవుతుందండి. ఈ వెహికల్ వచ్చేసి మీరు ఒక 50-60 వేలు తెచ్చుకుంటే చేతికి వెహికల్ అనేది మీరు మీ పేరు మీద చేసుకోవచ్చు అండి. ఇది తెలంగాణ వెహికల్, ఓన్లీ తెలంగాణ వాళ్ళకే పనిచేస్తుంది, ఆంధ్రప్రదేశ్కి మాత్రం పనిచేయదండి. వెహికల్ వచ్చేసి మీకు అవసరం అనుకుంటే ఒక టెస్ట్ ట్రయల్ అన్నది ఓ 50-100 కిలోమీటర్లు టెస్ట్ ట్రయల్ చేయర్రి. అవసరం అనుకుంటే ఓ మెకానిక్ ఉండి తీసుకొని రండి, మీకు నచ్చితేనే వెహికల్ అన్నది తీసుకోర్రి. వెహికల్ వచ్చేసి మారుతి Swift VXI 21 22 model అండి. దీని రీడింగ్ వచ్చేసి కేవలం 65,000 కిలోమీటర్లు తిరిగిందండి. వెహికల్ వచ్చేసి మీకు నచ్చితేనే వెహికల్ అన్నది తీసుకోర్రి, టెస్ట్ ట్రయల్ చేసుకోర్రి, మీకు నచ్చితే వెహికల్ అన్నది తీసుకోర్రి. ఈ వెహికల్ వచ్చేసి Manoj Carsలో ఉంది. దీని రేట్ వచ్చేసి కేవలం 6,50,000 రూపాయలు చెప్తున్నామండి. కేవలం 6,50,000 రూపాయలు చెప్తాను. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే రండి, వచ్చి వెహికల్ అనేది చెక్ చేసుకొని మీకు నచ్చితేనే వెహికల్ అనేది తీసుకొని, మీరు ఎవరైనా వెహికల్ అమ్ముకోవాలనుకున్నా మా దగ్గర తీసుకురండి, మా ఛానల్లో పెట్టి మీ వెహికల్ అనేది అమ్మిస్తామండి. వెహికల్ మీరు ఏ వెహికల్ అయినా ఫోర్ వీలర్ వెహికల్ తీసుకురండి, మా ఛానల్లో పెట్టి అమ్మిస్తామండి. మా దగ్గర 90%, 95% Telangana vehicles, Andhra Pradesh vehicles అన్నీ ఉంటాయండి. అదర్ స్టేట్ వెహికల్ అనేది కొద్దిగా తక్కువ అండి. ఈ వెహికల్ వచ్చేసి మీకు <clears throat> only Telangana వాళ్ళకే పనిచేస్తుంది, ఆంధ్రప్రదేశ్కి మాత్రం పనిచేయదండి. లోన్ కావాలన్నా కూడా ఇంతకుముందు చెప్పినా కదా, 6 లక్షల వరకు లోన్ కూడా అవుతుంది. దీని రేట్ వచ్చేసి కేవలం 6,50,000 రూపాయలు చెప్తున్నాం. మీరు 50-60 వేలు తెచ్చుకుంటే మీకు లోన్ కూడా అయిపోతుందండి. ఇంకేమైనా డౌట్ ఉంటే కింద నంబర్లు ఇస్తున్నాము. మా ఛానల్ లైక్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి వీడియోస్ మీ ముందుకు అప్డేట్ కావాలంటే ఆల్ బెల్ బటన్ మాత్రం ఆన్ చేసి పెట్టుకోరి. మా దగ్గర ఎప్పటికీ 30-40 కార్లు ఉంటాయండి. మీకు ఏ వెహికల్ అయినా కూడా మా దగ్గర వచ్చిన వెహికల్ ప్రతి వీడియో అప్డేట్ కావాలని చెప్పనంటే మీకు మా ఆల్ బెల్ బటన్ మాత్రం ఆన్ చేసి పెట్టుకోండి. ఈ వెహికల్ వచ్చేసి మనోజ్ కార్స్లో ఉంది. మా అడ్రస్ వచ్చేసి ఉమ్మడి వరంగల్ జిల్లా కాజీపేట, కాజీపేట నుంచి హైదరాబాద్ రూట్లో చీర్స్ బార్ పక్కన ఉంటాయండి. మీకు హైదరాబాద్ నుంచి వచ్చేసి ఒక 130 కిలోమీటర్ ఉంటుంది. కాజీపేట రైల్వే స్టేషన్లో దిగితే ఒక 2 కిలోమీటర్ ఉంటుందండి. ఇదంతా కాకుండా గూగుల్లో MANOJ CARS Kazipet అని టైప్ చేస్తే మా లొకేషన్, మా అడ్రస్ వస్తుందండి. ఇంకేమైనా డౌట్ ఉంటే కింద నంబర్ ఇస్తాను, వాటికి కాల్ చేయండి. Okay friends, right.